మిత్రులందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు నేను ప్రత్యేకంగా కొన్ని పక్షుల గురించి చెప్పబోతున్నాను. శుభశకున పక్షులు కొన్ని, అపశకున పక్షులు కొన్ని, వాటి గురించి నేను చెప్పబోతున్నాను. అదే మాదిరిగా ఇంకా కొన్ని పక్షుల గురించి చెప్పబోతున్నాను. ముందుగా మనం శుభశకున పక్షులు అంటే ఏంటో చూద్దాం. చిలుక, మైన, గోరింక, గువ్వ, కోకిల, పావురం, నెమలి, ఇవి మనకు శుభశకున పక్షులుగా మనం చెప్పుకుంటాం. అందులో చిలుక. చిలుక అనేది ఎంతో మనకు నచ్చిన పక్షి, ఇష్టమైన పక్షి. చిలుకకు రామచిలుక అనే పేరు ఎట్లా వచ్చింది? దానికి ఒక ప్రత్యేకమైన గాథ ఉన్నది. శ్రీరాముడు వనవాసం చేస్తున్న సమయంలో ఆ రామచిలుక వచ్చి ఆయన ముంగట వాలితే ఆ ప్రేమగా దగ్గర తీసుకుని నిమిరిండు. అంటే అప్పుడు అంటే శ్రీరాముని ప్రేమకు పాత్ర అయింది కాబట్టి అప్పటి నుంచి చిలుక పేరు పోయి రామచిలుకగా వచ్చింది అన్నట్టు. దీని శరీరం, చిలుక శరీరం ఆకుపచ్చగా ఉంటుంది, ముక్కు ఎర్రగా ఉంటుంది, వంకిలు తిరిగి ఉంటుంది. దీన్ని చూస్తే మనం ముద్దు చేస్తాం. పసిపిల్లల నుంచి మొదలుకొని ముసలి వాళ్ళ వరకు అన్ని వయసుల వారు ఇష్టపడతారు. చిలుకలు మనకు ఎంతో ఇష్టమైన పక్షి, మనం పెంచుకోవచ్చు. పూర్వకాలం మహారాజులు పెంచుకునేవారు, దీన్ని పంజరంలో బంధించి పెంచుకునేవారు, ముద్దు చేసేవారు. ఇది చిలుక శాకాహారి, పండ్లు పొలాలని తింటుంది, స్వచ్ఛమైన శాకాహారిగా మనం చెప్పుకోవచ్చు. ఇది మన శుభశకున పక్షిగా మనం చెప్పుకోవచ్చు. చిలుక అంత ఇష్టమైన పక్షి మనకు, కాబట్టి ఇది శుభశకున పక్షిగా మనకు ఉండిపోయింది. తర్వాత గువ్వ, గోరింక, ఇవి కూడా మనకు శుభశకున పక్షులే, ఇవి జంటగా నివసిస్తాయి. తర్వాత పావురం. పావురము తెల్లగా ఉంటుంది, దాని శరీర వర్ణం తెల్లగా ఉంటుంది. ఇది శాంతి కపోతంగా మనం చెప్పుకుంటాము. చాచా నెహ్రూ కూడా శాంతి కపోతాన్ని ఎగరేశాడు. ఇది ఎక్కడ ఉంటే అక్కడ ప్రశాంతత ఉంటుంది, మనశ్శాంతి ఉంటుంది, స్వచ్ఛమైన వాతావరణం నివసిస్తుంది. పూర్వకాల మహారాజులు మహారాణులు కూడా పావురాన్ని పెంచుకునేవారు, ముద్దు చేసేవారు. ఆ పావురం ద్వారా సమాచారాన్ని ఇతర రాజులకు కానీ ప్రేయసి ప్రేయులకు కానీ సమాచారాన్ని చేరవేసేవారు పావురాల ద్వారా, అలా వాళ్ళు వాడుకునేవారు. ఈ విధంగా మనకు పావురం కూడా శుభశకున పక్షి మనం చెప్పుకోవచ్చు. తర్వాత కోకిల. కోకిల కూడా మనకు చాలా నచ్చిన పక్షి, ఇష్టమైన పక్షి. చూడ్డానికి అది నల్లగా ఉంటుంది మిత్రులారా, బ్లాక్ కలర్. మనం దాని రూపాన్ని ఇష్టపడం, కానీ మనం ఇష్టపడే ఏంటిది? దాని గొంతును, దాని కంఠాన్ని, గళాన్ని. కుహు కుహు రాగాలు తీస్తుంటే చెవుల్లో అమృతం పోసినట్లు ఉంటుంది. ఎంత విందుగా ఉంటుంది, ఎంత కనువిందుగా ఉంటుంది, ఎంత మనకు వీణుల విందుగా ఉంటుంది. మరి చూసి మనము చూడడానికి ప్రత్యేకంగా నెమలి పురివిప్పి నాట్యం చేస్తుంది. అప్పుడు మనము ఎంత చూసి ఆనందిస్తాము. ఈ నెమలి కూడా పురుగులు తింటుంది. అది అంటే శాకాహారిగా, మాంసాహారిగా, అంటే రెండు విధాలుగా మనకు ఉంటుంది. కానీ చూడటానికి మాత్రం చాలా గొప్ప సౌందర్యంగా ఉంటుంది అది. సౌందర్యం. అందుకే మనం మన జాతీయ పక్షి మనం పెట్టుకున్నాం. మనం ఆ జాతీయ పక్షి మనం గొప్పగా చెప్పుకోవచ్చు. ఇది మనకు ప్రత్యేకంగా మనకు కనిపిస్తుంది కాబట్టి ఇది కూడా మనకు శుభశకున పక్షి. మిత్రులారా, తర్వాత అపశకున పక్షులు అంటే ఏంటో మనం తెలుసుకుందాం. కాకి కావు కావు అంటుంది, నల్లగా ఉంటుంది. ఇది మాంసాహారి, శాకాహారి, అంటే రెండు రెండు విధాలుగా తింటుంది అది. కానీ దీన్ని మనం ఇష్టపడం. దాని కాకి కూత నచ్చదు మనకు. మన ఇంటి మీదకి వచ్చి కాకి కావు కావు అన్నా అనుకోండి, చిచి పడడు నీ కాకి పాడుగా అంటాం. కానీ అదేదో విచిత్రమే కానీ ఆ కాకి అదే పనిగా మన ఇంటి ముందుకు వచ్చి కావు కావు అంటే మనం ఏమనుకుంటాం? మన ఇంటికి ఏమన్నా బంధువులు రాబోతున్నారు అనుకుంటాం. అదో రకమైన మనకు నమ్మకం. అంటే కాకి మనం ఇష్టపడం కాబట్టి ఇది కూడా మనకు అపశకున పక్షి. తర్వాత గద్ద, ఇది కూడా భారీ శరీరం ఉంటుంది. ఇది మాంసాహారి. ఇది కోడి పిల్లల్ని ఎత్తుకుపోతుంది. అంటే అనేక రకాల పురుగులు కానీ అన్ని రకాల తింటుంది. ఇది మాంసాహారి. ఇది కూడా మనకు నచ్చని పక్షి. ఇది అపశకున పక్షి మనం భావించవచ్చు. రాబందు, ఇది కూడా భారీ శరీరం కలది. దాని ముక్కు చాలా షార్ప్గా ఉంటుంది. ఇది కళేబరాలు తింటుంది. జంతువుల కానీ పక్షులే కానీ ఏదైనా చనిపోయిన కళేబరాలని తిని జీవిస్తుంది ఇది. ఇది మనకు అశుభ పక్షి. దీన్ని మనకు ఈ పక్షి కూడా మనం ఇష్టపడం. డేగ, డేగ కూడా అశుభ పక్షి అది. అది కూడా భారీ శరీరం కలది. అది కూడా డేగ మనకు నచ్చని పక్షి. అయితే ఒక విచిత్రమైన విషయం ఏంటంటే డేగ కళ్ళు అంటాం మనం. అంటే దాని కళ్ళు అంత పవర్ఫుల్, అంత దూరంలో ఉన్న ఆకాశంలో ఉన్న ప్రయాణిస్తున్న డేగ కింద ఉన్న కోడి పిల్లను గుర్తుపడుతుంది. దాన్ని స్పష్టంగా అవుతుంది అన్నట్టు. అంత దాని కంటి చూపు అంత ప్రత్యేకమైన గొప్పతనం అన్నట్టు. అంటే డేగ కళ్ళు అంటాం మనం. అందుకోసం డేగ కళ్ళ నిఘా అంటాం మనం మాటల సందర్భంలో. అంటే అంత అది ప్రత్యేకమైన పక్షి అని మనకు నచ్చది. కాబట్టి అది కూడా అపశకున పక్షిగా మనం చెప్పుకోవచ్చు. గబ్బిలం, ఇది కూడా మనకు అపశకున పక్షి. ఈ గబ్బిలం అనేది విచిత్రమైన ఆకృతి. దీన్ని పక్షి అనలేము, జంతువు అనలేము, సరీసృపం అంటారు.
ఇది శ్మశానం ఉన్న ప్రాంతాల్లో నివసిస్తుంది. ఎక్కడైతే శ్మశానం ఉంటుందో ఆ ప్రాంతంలో చెట్టు కొమ్మకు వేలాడుతూ కనిపిస్తుంది. ఇంకో విచిత్రమైన విషయం ఏంటంటే తలకిందులుగా వేలాడుతుంది. రివర్స్లో తలకిందులుగా వేలాడి పడుకొని ఉంటుంది. ఇది విచిత్రమైన జీవి. ఇది అపశకున పక్షి. దీన్ని మనం మొహం చూడడానికి ఇష్టపడం. కాబట్టి గబ్బిలం కూడా అశుభ పక్షిగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత గుడ్లగూబ. ఈ గుడ్లగూబ కళ్ళు పెద్దగా ఉంటాయి, ముక్కు బాగా షార్ప్గా ఉంటుంది. దీని మొహం చూస్తే మనం భయపడతాం. దాని కూత భయమే, ముఖం భయం, రెండు భయమే. దాని ఆకారాన్ని చూస్తే భయం అనిపిస్తుంది, దాని కూత వింటే కూడా భయం అనిపిస్తుంది. అయితే దీని విచిత్రమైన విషయం ఏంటంటే, ప్రకృతి దీనికి పెట్టిన విచిత్రమైన విషయం ఏంటంటే, మామూలుగా పక్షులన్నీ పొద్దంతా ఆహారాన్ని సేకరిస్తాయి, కడుపు నిండా తింటాయి, హాయిగా వచ్చి గూట్లో వచ్చి పడుకుంటాయి. ఇది ప్రతి పక్షుల్లో ఉన్న అలవాటు. అయితే దీనికి ఉన్న విభిన్నంగా ఉన్న అలవాటు ఏంటంటే, ఇది పొద్దంతా మేలుకొని ఉండదు. పొద్దంతా పడుకుంటుంది, నిద్రపోతుంది, మొద్దులాగా నిద్రపోతుంది. పోయి రాత్రిపూట లేస్తుంది. లేచి ఇది ఆహారం కోసం అన్వేషిస్తుంది. అంటే ఆహార అన్వేషణ పడుతుంది, ఆహారం కోసం సేకరణ చేస్తుంది, దొరికిన పురుగుల్ని అవి తింటుంది. అయితే దాని అరుపు "హ్మ్, హ్మ్" ఇట్లుంటుంది. చిన్నప్పుడు నేను కూడా భయపడేవాడిని, ఇప్పుడు భయం లేదనుకోండి. అయితే దాని మొహం చూసినా భయమే, దాని కూత విన్నా భయమే. ఇది కూడా మనకు అశుభ పక్షిగా మనం చెప్పుకోవచ్చు. ఇలా మనకు మిత్రులారా, ప్రకృతిలో శుభశకున పక్షులు ఉన్నాయి, అపశకున పక్షులు ఉన్నాయి. మనము పక్షులు ఏదైనా మనము మన కళ్ళకు చూస్తాం, మన కళ్ళతో చూస్తాం, మనం చూసి మనం గమనిస్తాం. ఏ పక్షి మనకు ఇష్టమైంది, ఏ పక్షి మనకు ఇష్టం లేదు అనేది మనము స్పష్టంగా మనం గమనించవచ్చు. తర్వాత ఇంకొక ప్రత్యేకమైన రకమైన పక్షి గురించి మనం చెప్పుకుందాం. వడ్రంగి పిట్ట. ఇది వడ్రంగి పిట్ట అని ఎందుకంటారంటే, దాని ముక్కుతోటి చెట్టుకు తొర్ర అవుతుంది కాబట్టి. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టుకు తొర్ర అవుతుంది. తన ముక్కుతోటి షార్ప్గా ఉంటుంది. దాంట్లో పొడిచి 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 తొర్ర వేసి ఆ తొర్రలో వండుకుంటుంది. అందులో ఏమైనా ఉంటే తింటుంది పురుగులు గిట్ట. ఇప్పుడు మామూలుగా మనం అడవికి వెళ్ళేటప్పుడు, మీరు ఎప్పుడన్నా అడవికి వెళ్ళినప్పుడు గమనించండి, చప్పుడు వినిపిస్తుంది టకా టకా ఇట్లా, ఎవరో ఇట్లా చెట్టును గొడ్డలితో కొట్టినట్టు వినిపిస్తుంది. కానీ మన దగ్గర వెళ్ళి చూస్తే మనం గమనించవచ్చు, అది చెట్టుకు తొర్ర వేస్తుంది. తన ముక్కు ద్వారా పొడిచి పొడిచి తొర్ర వేసి రంధ్రం చేసి ఆ తొర్రలో, ఆ రంధ్రంలో పడుకుంటుంది. అదే దాని నివాసము. ఇది విచిత్రమైన పక్షిగా మనము చెప్పుకోవచ్చు.